గత ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం చేసినటువంటి భూదందాలు, భూ కబ్జాలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఎలా వెలుగులోకి వస్తుందో ఇప్పుడు చూస్తూ ఉన్నాం. విశాఖపట్నం జిల్లాని రాజధాని చేస్తానని చెప్పి ప్రజల్ని భ్రమలో పెట్టి, మాయలో పెట్టి అక్కడ రిషికొండని బోడిగుండు చేయడమే కాదు, దానికి ఈరోజు ఐదు వందల కోట్ల రూపాయలతో ఒక విలాసవంతమైనటువంటి ప్యాలెస్ని కట్టినటువంటి ఘనత the great Jaganmohan Reddy. Jaganmohan Reddy గారు, మీకు బెంగళూరులో ప్యాలెస్సే, హైదరాబాద్లో ప్యాలెస్సే, తాడేపల్లిలో ప్యాలెస్సే, ఇప్పుడు విశాఖపట్నంలో కూడా రిషికొండని ప్రభుత్వ స్థలంలో ప్రభుత్వ ఖర్చుతో పెద్ద ప్యాలెస్ని కట్టుకున్నారు. ఇంకా విశాఖపట్నం నుంచి మళ్ళీ ఇంకెక్కడికి వెళ్తారు? నాకు తెలుసుండి ఇంకా బంగాళాఖాతమే ఉంది. అందుకని ప్రజలు మీకు ఎలా బుద్ధి చెప్పారు ఇప్పటికైనా మీకు గుర్తొచ్చిందా? ఇక విజయసాయిరెడ్డి గతంలో రాజ్యసభ సభ్యుడంటూ విశాఖపట్నానికి పరిమితమై ఎక్కడెక్కడ భూములున్నాయి, పంచగ్రామాలు, అంతేకాకుండా సింహాచల దేవస్థాన భూములు, ఇలా చెప్పుకుంటూ పోతే చిట్ట చివరికి పాపం చిన్న చిరుద్యోగులు రిటైర్మెంట్ అయిన తర్వాత ఒక పన్నెండు సెంట్లు, పది సెంట్లు, పదిహేను సెంట్లు కొనుక్కున్న స్థలాలను కూడా భూ ఆక్రమణ చేసి బెదిరించి ఈరోజు మీ ఎంపీలు, ఎమ్మెల్యేలు ఎలా దోచుకున్నారో ఇప్పుడిప్పుడే వెలుగులోకి వస్తుంది. నియోజకవర్గంలో కూడా గతంలో పనిచేసినటువంటి ఎమ్మెల్యే భాగ్యలక్ష్మి గారు పార్టీ కార్యాలయం పేరున రెండు ఎకరాలు కేటాయించారని చెప్పి ఇక్కడే మా చింతలీది పంచాయతీ తిరగలమెట్ట మీద కొండను తవ్వినటువంటి వైనం గతంలో మేమంతా కూడా అడ్డుకోవడం కూడా జరిగింది. ఏమాత్రం మేము ఆ రోజు అడ్డుకోకపోయి ఉండుంటే అది రెండు ఎకరాలల్లా పోయి పది ఎకరాల వరకు తవ తవ్వకాలు అయిపోయి ఈరోజు ఇక్కడ కూడా వీళ్ళు కూడా పెద్ద ప్యాలెస్లు కట్టి ఉండేవారేమో. ఇలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలు, అప్పుడు పనిచేసినటువంటి మంత్రులు, ఎమ్మెల్యేలు, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, ఇలా రాష్ట్రమంతా కూడా భూదందాలు, భూ కబ్జాల పనితీరు ఈరోజు వెలుగులోకి వస్తూ దీన్ని పూర్తిగా తెలుగుదేశం పార్టీ అలాగే కూటమి ప్రభుత్వం ఖండిస్తూ ఉంది.
ఏదైతే అమాయక ప్రజల నుంచి దోచుకునేటువంటి భూమి ఉందో వారిని మళ్ళా తిరిగిచ్చేటటువంటి కార్యక్రమాన్ని మా ప్రభుత్వం చేపడతా ఉంది. అంతేకాదు, గతంలో ఇల్లులు ఇస్తానని చెప్పి ఎకరాలు ఎకరాలు కొలిపించి కనీసం అక్కడ ఒక ఇటుక బెడ్డ కూడా వేయకోకుండా ఆ స్థలాలకి మేము ఏదో పట్టాలు ఇచ్చామని చెప్పి గొప్పలు చెప్పుకుంటున్నారే. అంటే మీ సొంత సొంతంగా కట్టుకునే కట్టడాలైతే మాత్రం జీవోలు ఇచ్చుకుంటారు, వెంటనే దానికి బడ్జెట్లు విడుదల చేస్తారు, వెంట వెంటనే కట్టడాలు అయిపోతుంది. కానీ పేదవాడు కట్టుకునేటటువంటి ఇంటికి మాత్రం బడ్జెట్ ఉండదు, డబ్బులు ఉండవు, అది విడుదల కావు. ఇలా మీరు చేసినటువంటి పాపాలు ఖచ్చితంగా ఇవన్నీ బయటికి తీస్తాం, ప్రజలకి అండగా నిలబడతాం. మరలా ప్రజలకు కూడా తెలియజేస్తున్నాం, ఇలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు గతంలో కానీ ఇప్పుడు కానీ ఏదైనా భూదందాలు కానీ భూ కబ్జాలు కానీ చేసినటువంటి వ్యక్తులు కానీ ఉంటే ఖచ్చితంగా ప్రభుత్వం ఒక టోల్ ఫ్రీ నెంబర్ పెట్టారు కనుక ఆ నెంబర్కి మీరు ఫోన్ చేయండి, ఖచ్చితంగా మీకు న్యాయం జరుగుతుందని ప్రజలందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం.
ప్రతిపక్షం అయితే తప్పుడు ఆరోపణలు ఏదో ఉన్న ఆరోపణలు అయితే చేస్తున్నారు, రాష్ట్రపతి పాలన అనుకొని విధించాలి. దీని మీద మీరు ఏమైనా స్పందిస్తారు?
చేతకాని వాళ్ళు ఏదైనా మాట్లాడతారండి. ఈరోజు ప్రజలంతా కూడా కూటమికి తీర్పునిచ్చారు నూట అరవై నాలుగు స్థానాల్ని. కాకపోతే ఇంకా ఏజెన్సీలో Paderu అరకు ఇంకా ఈ ప్రజల్లోని ఇంకా జగన్ మాయలో ఉండిపోయే ఈరోజు ఈ రెండు నియోజకవర్గాలు ఎమ్మెల్యేలని గెలిపించడం జరిగింది. నేను ఒకటే సూటిగా అడుగుతున్నాను, సరే ఎమ్మెల్యేని గెలిపించారు, మీ తీర్పుని నేను మొన్న పోటీ చేసినటువంటి వ్యక్తిగా నేను స్వీకరిస్తున్నాను. కానీ గెలిచినటువంటి ఎమ్మెల్యేలు రేపు జరగబోయేటటువంటి అసెంబ్లీలకి వెళ్తున్నారా లేదా? ఇప్పటికే మీ నాయకుడు మనం అసెంబ్లీకి పోవద్దని చెప్పి ఆ రోజు ప్రమాణ స్వీకారం చేసిన మరుసటి రోజు కూడా అసెంబ్లీలో కూడా ఉండకోకుండా బయటకు వచ్చేసరే, మీరు అసెంబ్లీకి వెళ్ళకపోతే ప్రజల యొక్క కష్టాలని కానీ ప్రజల యొక్క ఇబ్బందుల్ని కానీ అక్కడ వెళ్ళి చర్చించకపోతే మిమ్మల్ని అసలు ఎందుకు ఎమ్మెల్యేలుగా గెలిపించుకోవడం? అది మీ మనస్సాక్షికే మీరు సమాధానం చెప్పుకోండి. ఎందుకంటే ఈరోజు ఒక ప్రజాప్రతినిధిగా ఒక ఎమ్మెల్యేగా గెలిచామంటే అది ఎంతో ఎన్నో జన్మల పుణ్యఫలం. దేవాలయం లాంటి అసెంబ్లీకి వెళ్తే మన ప్రజల యొక్క సమస్యలను అక్కడ చర్చించినప్పుడే దానికి సార్థకత. కానీ ఈరోజు అసెంబ్లీకి వెళ్ళకోకుండా ఎమ్మెల్యేలు అయిపోయామని చెప్పి మీరు గొప్ప చెప్పుకుంటే, ఇదిగో ఇలాంటి పరిస్థితులు వచ్చినప్పుడు ప్రజల్ని కాపాడేటటువంటి ప్రజాప్రతినిధులు లేనప్పుడు ప్రజలు ఎంత ఇబ్బందులు పడతారో ఒక్కసారైనా మీరు ఆలోచించారా అని చెప్పి వాళ్ళని నేను ప్రశ్నిస్తున్నాను. ధన్యవాదాలు.